అయితే దీన్ని పండియచ్చు, కొంచెం రిస్క్ ఎక్కువ దీంతో, వాటితో కొంచెం రిస్క్ తక్కువ. ఇక నాటు రకాలు నాటు రకాలు కాదు సార్, నాటుది కొంచెం రోగం వస్తే తట్టుకోదు, కొంచెం సీడ్ రకాలు తట్టుకుంటాయి. అది మనకు జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, కొంచెం దాంతో కొంచెం రిస్క్ కొద్దిగా తక్కువ ఉంటుంది.
నమస్తే మల్లయ్య గారు.
నమస్తే సార్.
ఇప్పుడు మనము ఇంకా భూపాలపల్లి జిల్లా దూదేకులపల్లి గ్రామంలో రైతు మల్లయ్య గారితో ఉన్నాము. మల్లయ్య గారు వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా నడిపిస్తూ మిగతా రైతులకి ఆదర్శంగా ఉంటున్నారు. వీరు
వీరు వివిధ రకాల ఎండుమిరపను దాదాపు ఇరవై ఎకరాలు సాగు చేస్తున్నారు.
డ్రిప్పును వాడుతూ అలాగే మల్చింగ్ షీటును వాడుతూ అత్యధికమైన దిగుడు దిగుబడులు తీస్తున్నారు. వీరు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి సఫారీ ఒక ఇరవై గుంటలకి సఫారీ వన్ డబల్ ఫోర్ ఒక ఇరవై గుంటలకి శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఈ Safari one double four virus ఎలా తట్టుకుంది వారి క్షేత్రంలో రైతు మల్లయ్య గారిని అడిగి తెలుసుకుందాము. మల్లయ్య గారు, ఇప్పుడు Ravi hybrid seed Safari one double four మీకు శాంపిల్ ఇచ్చాం కదా, దాదాపు ఒక ఇరవై గుంటలు అవుతుంది.
సార్
ఇది ఎంత అవుతుంది సార్?
సార్ ఇరవై ఉంటుంది, ఇరవై ఉంటుంది.
ఇరవై గుంటలు అవుతుంది. ఎలా అనిపిస్తుంది సార్ ఈ సఫారీ వన్ డబల్ ఫోర్ ఈ సీడ్ మీకు ఎలా అనిపిస్తుంది?
పర్లేదు సార్, పర్లేదు.
అంటే ఏ విధంగా?
అంటే కాయపరంగా కనుపులు చాలా దగ్గర వచ్చినాయి సార్ మంచిగా.
Okay
ఇది ఇట్లా ఏ చెట్టు చూసినా కానీ మంచిగా కాసినాయి, దగ్గర దగ్గర కాసినాయి, చిక్కడి క్రాపు.
ఓకే okay
దీన్ని జనరల్గా మందులు అంటే కూడా సార్ ఆ మిగతా వనరులకైతే ఏవైతే కొట్టినామో అవే కొట్టినాం. దీని స్పెషల్గా అంటే మేము ఏం కొట్టలేదు, దీనికి ప్రత్యేకించి అయితే ఏం కొట్టలేదు, జనరల్గా అవే కొట్టినాం అన్ని.
ఓకే okay
నల్లిని ఇట్లా కొంచెం వైరస్ అయితే తట్టుకున్నది, నల్లిని కూడా కొంచెం తట్టుకున్నది. ఇప్పటి వరకు ఇట్లా నీట్గా ఉందంటే కొంచెం
కొంచెం అంటే మధ్యలో వర్షాలు పడ్డాయి కదా మల్లయ్య గారు.
వర్షాలు పడ్డా సార్ తట్టుకున్నది, తట్టుకున్నది,
ఓకే, కంప్లీట్గా ఈసారి మిరపకు ప్రతికూల వాతావరణంలోనే ఓకే ముడతను తట్టుకోవడంలో కానీ
సెట్ అయింది ఇది. ముడత తట్టుకోవడం కానీ నల్ల తట్టుకోవడం కానీ కాపు చిక్కడి కాపు.
okay okay
ఏ చెట్టు తీసినా ఒకే రకంగా కాసింది సార్. ఏ ఏ చెట్టు చూసినా ఒకే రకంగా కాసింది. ఎంత ప్రతి ప్రతి చెట్టు చూడొస్తారు మీరు, ఏ చెట్టునైనా చూడొచ్చు.
okay okay okay
ఏ చెట్టు చూసినా మండలం ఇట్లా వంగిపోయేటట్టే కాసింది.
ఓకే అంటే ఇది వైరస్ను తట్టుకుంది అంటారు.
తట్టుకుంది సార్. ఇప్పుడు మీరు చూస్తే అవపడుతుంది కదా క్లియర్, ఎంత నీట్గా, ఎక్కడ కూడా ఇంత మరక అనేది లేదు దీంట్లో.
లేదండి, ఇక్కడ ఈ తోటలో ఇస్త్రీ చేసినట్టుగా ఉంది.
సార్
అంటే ఇప్పుడు నేను ఈ ఉత్తర తెలంగాణ మొత్తం తిరుగుతున్నాను, నాకు ఇంత మంచి ఫీల్డ్ ఈ మధ్యలో నేను చూడలేదు.
సార్
ఇక్కడ చూస్తే కనుక అసలు ఒక్క ఆకు కూడాను వైరస్ లేదు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎక్కడ కూడాను వైరస్ లేదు, ఆకులన్నీ కూడా. ఇది ఈ రోజు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కనుపు కూడా దగ్గర దగ్గర ఒకే కనుపు దగ్గర ఇక్కడ మనకు కొంచెం జూమ్ చేయి, ఇక్కడ పిందె, ఇక్కడ పూత, ఇక్కడ మనకు కాయ. ఆల్రెడీ మనకి ఇగుర్లు కూడా ఇక్కడ నుంచి సైడ్ నుంచి ఇగురు రావడం జరిగింది. ఇక్కడ ఇగురు, ఇక్కడ ఇగురు, ఇక్కడ ఇగురు. అంటే అప్రాక్సిమేట్లీ మల్లయ్య గారు మీ అనుభవంలో చెప్పండి, ఇది ఏప్రిల్ వరకు మే వరకు ఉంటుంది అంటారా?
ఏప్రిల్ వరకు ఉంటుంది సార్, మార్చ్ మార్చ్ ఏప్రిల్ వరకు ఉంటుంది.
ఏప్రిల్ వరకు ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఈ ఇగుర్ల నుంచి, ఈ పిందెల నుంచి మనం కాపు తీసుకోవచ్చా?
నా తీసుకోవచ్చు సార్.
అంటే
ఏమైనా సార్ మనం మందు కొట్టి నీళ్ళు కడతా అది కాస్తూనే ఉంటుంది. డ్రిప్ అయినా మల్చింగ్ సీట్ వేస్తే మందు ఎక్కిస్తా అంటే ఎప్పుడు పడుస్తానే ఉంటుంది.
ఓకే ఓకే
ఏమైనా
అంటే డ్రిప్లో మీరు మందులు ఎన్ని రోజులకు ఒకసారి పంపిస్తూ ఉంటారు మల్లయ్య గారు?
మా మినిమం పదిహేను రోజులు సార్.
డ్రిప్లో పదిహేను రోజులకు ఒకసారి ఇస్తారు.
సార్ మచ్చకాయ అయితే చెట్ల మీద ఏ ఒక ఏ ఒక్కటి కూడా కాలే కదా సార్.
బాగానే ఉంది. తెగులు తెగులు మందులు అయితే మేము మంచిగానే వాడినాం అనుకోండి. జనరల్గా ఇప్పుడు ఆ వన్ కంటే ఇదైతే మచ్చకాయ ఏం పోలేదు సార్. ఇప్పుడు బెడ్ల మీద కానీ కింద కానీ ఎక్కడ కూడా ఒక కాయ తెగిపడ్డ దాఖలాలు లేవు సార్. ఒక్క కాయ కూడా చెట్టు మీద అయితే మచ్చలేదు. కాకపోతే ఎండినాక ఇక చూడాలి సార్, ఇది ఎట్లా వస్తా అనేది కొంత చూడాలి మరి. అదైతే దీనికి ఎలాంటి టెన్షన్ లేదు సార్, ఎలాంటి టెన్షన్ లేదు.
ఓకే
ఇప్పుడు పచ్చికాయలు కూడా ఇట్లా ఉన్నాయి సార్. సార్ ఇది ఇప్పుడు ఇప్పుడు ఆ కింది అవి కాసుకుంటానే మళ్ళీ ఇట్లా పైకి ఇట్లా వస్తూనే ఉన్నాయి సార్. అది కాసుకుంటూ పోతూనే ఉంది, దాని పని అది చేసుకుంటూ పోతుంది అంతే.
ఓకే ఓకే
ఈ మందులు మినిమం నాలుగు ఐదు వారం అట్లా దాని మూమెంట్ బట్టి స్ప్రే చేస్తూ ఉంటాం సార్ మందులు.
okay. మల్లయ్య గారు, అంటే ఇప్పుడు నేను మీ క్షేత్రం అంతా చూశాను, దాదాపు ఇరవై ఎకరాల్లో సాగు చేస్తున్నారు, దాదాపు లావు రకాలు ఎక్కువ సాగు చేస్తున్నారు.
సార్. అవును
అంటే మీరు సన్నాలు సాగు చేయకుండా లావు రకాలు ఎందుకు సాగు చేస్తున్నారు?
సార్, లావు రకాలతోటి రైతుకు బెనిఫిట్ ఏంటంటే కొంచెం కోతకులు తక్కువ అవుతుంది సార్.
ఓకే
మళ్ళీ రేటు కూడా కొంచెం కలిసి తోటి అట్లా పెట్టినాము.
ఓకే
కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం నలభై వేలు ఉన్నది ముప్పై ఆరు వేలు, పోయిన సంవత్సరం ముప్పై ఐదు వేలు వంద అమ్మి సార్.
అవును అవును అవును.
ఏడు ఇరవై వేలకు వచ్చేసింది. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా కొంచెం ఎక్కువ మనకు అభివృద్ధి కావాలంటే ఇంకా లావు రకాలు పెట్టాలని కర్ణాటక వెళ్ళేసి డబ్బీ బ్యాడిగి అని ఒక ఐదు ఎకరాలు వేసాం సార్.
ఓకే.
డబ్బీ బ్యాడిగి డబ్బీ ఆ ఊబ్లికి వెళ్ళి ఆ ఊబ్లీలో ఒక మూడు రోజులు ఒక లాడ్ తీసుకొని ఉండేది సార్.
డబ్బీ బ్యాడిగి హూబ్లీకి వెళ్ళారు. ఓకే
ఆ మార్కెట్ అంతా రోజు వెళ్ళి మార్కెట్ చూసి దాన్ని దాన్ని పరిశీలించి పూర్తిగా దీన్ని పండించగలుగుతామా మనం, పండియగలమా అనేసి, దాన్ని ఎట్లాగో పండిస్తాం మనం, వీళ్ళు పండినాక మనం పండించకపోతే ఏందనేసి ఆడికి వెళ్ళి ఒక ఇరవై ఐదు కేజీల బస్తాను కొనుక్కొని వచ్చేసి సార్ మేము ఆ గింజలు పోసుకొని దాన్ని సీట్ ట్రీట్మెంట్ చేసి మేమే నార్మల్ పోసుకొని నాటినాం సార్.
ఓకే ఓకే ఓకే
అది ఒక ఐదు ఎకరాలు వేసినాము.
ఓకే.
అది ఎకరానికి ఒక పది నుంచి పదిహేను క్వింటాల దాకా రావచ్చు
ఏ రేట్ ఉందండి ఇప్పుడు?
సార్. ఇప్పుడు ఇప్పుడు అంటే రేట్ డౌన్ అయింది సార్. ఇప్పుడు నలభై యాభై వేలు అట్లా పోతుంది. ముప్పై నుంచి స్టార్ట్, ముప్పై నుంచి స్టార్ట్.
ముప్పై వేలు నుంచి స్టార్ట్. అంటే ఇప్పుడు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి త్రీ సిక్స్టీ ఫైవ్ కూడా నిన్న మార్కెట్లో ముప్పై ఐదు వేలు పడిందండి. ఓకే, సో
సార్ అదేమో చపాటా కిందకి వస్తాయి కదా సార్.
అవును,
ఇది ఎండి అంతా ఇట్లా గుంజుకొస్తుంది ముడత, డబ్బి బయట కాబట్టి గుంజుకొస్తుంది.
ఓహో, డబ్బీ బ్యాడిగి కాబట్టి. ఓకే, చూద్దామండి ఆ ఫీల్డ్ కూడా చూద్దాము. అయితే మీరు అక్కడ మూడు రోజులు స్టే చేసి అక్కడ లాడ్జిలో రూమ్ తీసుకొని మూడు రోజులు స్టే చేసి ఆ కాయలు తీసుకొచ్చి ఇక్కడ ఆ కాయల్ని ఒలిచి సీడ్ ట్రీట్మెంట్ చేసి మీరే స్వతహాగా నారు పెంచుకొని ఎన్ని ఎకరాలు?
ఒలిసి చేసి చేసి పోసినాం. అవును,
ఐదు ఎకరాలు పెట్టారా సార్?
ఐదు ఎకరాలు పెట్టాం.
ఓకే. అంటే అంటే ఇప్పుడు ఎట్లా ఉంది ఆ వెరైటీ ఎట్లా ఉంది?
బాగానే ఉంది సార్. అది మనం పండియగలుగుతాం సార్.
మిగతా రైతులు పండించుకోవచ్చా?
కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టాలి సార్ దానికి.
అంటే ఏంటి దానిలో ఉన్న సమస్యలు ఏంటి?
ఇక దానికి తెగులు వచ్చుట్లో అడ్వాన్స్గానే వస్తుంది, దానికి నల్లి వచ్చుట్లో కూడా అడ్వాన్స్ వస్తుంది, కాయకు మచ్చ రావడం కూడా అడ్వాన్స్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇది కొంచెం తట్టుకుంటుంది, అది కొంచెం తట్టుకోదు.
ఓకే.
కానీ దీనికంటే దానికి ఒక కన్ను ఎప్పటికీ మనం రెండు కళ్ళలో కన్ను దానికి పెట్టించాలి అంతే.
<laughs> కొంచెం డబ్బీ బ్యాడిగి రిస్క్తో కూడుకున్న.
అది రిస్క్తో కూడుకున్న పని, పైసలు కూడా అట్లనే వస్తాయి ఇక.
ఓకే, అంటే సా సాధారణ రైతు రిస్క్ చేయకూడదు అని అంటారు.
పోతే పోతుంది, వస్తుంది ఇక. ఆ రిస్క్ చేయకూడదు.
సార్ మామూలుగా మనము టమాటా మిర్చి పండించే వాళ్ళం అయితే దీన్ని పండియచ్చు, కొంచెం రిస్క్ ఎక్కువ దీంతో, వాటితో కొంచెం రిస్క్ తక్కువ.
ఈ
ఇక నాటు రకాలు నాటు రకాలు కాదు సార్, ఈ నాటుది కొంచెం రోగం వస్తే తట్టుకోదు, కొంచెం సీడ్ రకాలు తట్టుకుంటాయి. అది మనకు జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి కొంచెం, దాంతో కొద్దిగా రిస్క్ కొద్దిగా తక్కువ ఉంటుంది. అట్లా ఇది పై సార్, ఇది కటింగ్ అయింది, ఇది పై పై స్టెప్ వస్తుంది మళ్ళీ ఇట్లా.
ఓకే ఓకే
ఇది దేన్ని చూసినా ఒకలాగానే ఉన్నాయి సార్ ఇవి. ఇది కాసింది, ఇది కాయలేదు అనేది లేదు.
ఓకే.
దేన్ని చూసినా
మళ్ళీ మనకు పూత పిందె కూడా కనబడుతుంది కదా మల్లయ్య గారు?
సార్ ఇక పైన వస్తుంది, దాని పైన చేస్తుంది కదా. ఎండాకాలం కరెంటు ఎకరానికి ఒక నాలుగు బల్బులు ఇట్లా పెట్టాం సార్. ఈ కరెంటు బల్బు సార్ ఇది. ఈ పాత్రలో వాటర్ వాటర్ పోసాం సార్. ఇది ఈ పాత్రలో వాటర్ పోసి ఇలా కొంచెం మోనో కానీ లేకపోతే మన క్లోరిపైరిపాస్ కానీ ఒక నాలుగు చుక్కలు వేస్తే నైట్ పూట ఒకటి ఎల్లో బల్బ్ సార్ ఒక ఎకరాకు, ఒకటి రెడ్ బల్బు, ఒకటి బ్లూ ఇచ్చాం సార్. ఇట్లా ఒకటి వైట్ బల్బ్ ఒకటి పెట్టాం, ఇది ఎల్ఈడి బల్బు, నాలుగు బల్బులు పెట్టాం సార్ ఎకరానికి. ఇక అల్లో రకమైన పురుగు అల్లో రకమైన పురుగు దేని ఏ బల్బు ఇష్టమైన పురుగు అలా పడిపోతుంది సార్.
అంటే ఏ కలర్?
ఏ కలర్.
ఓకే,
ఇప్పుడు బ్లూ ఒకటి పెట్టాం సార్, ఎల్లో ఒకటి పెట్టాం, రెడ్ ఒకటి పెట్టాం సార్. మన జనరల్గా పాత మన ఎర్ర బల్బు ఉంటాయి కదా సార్, అది ఒకటి పెట్టాం ఎకరం లోపల.
అవును.
ఇక దేనికి దేనికి ఆకర్షించబడ్డ పురుగులు వచ్చేసి ఆ లైట్ కాడికి వచ్చేసి అలా పడిపోతుంది సార్.
ఓకే, పెస్ట్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఓకే
అలా అట్లా దగ్గర దగ్గర అట్లా వట్టలు, అట్లా లింగాకర్షణ బుట్టలు అట్లా పెట్టేస్తే అట్లా కూడా కొంచెం సేఫ్ అయ్యాలి సార్. ఎల్లో సిక్స్ బుట్టలు అట్లా పెడితే ఈ సిస్టానికి మందెక్కిచ్చే సిస్టమ్ సార్ ఇది వెంచూరి ఈ పైప్ సార్.
ఓకే
ఏం చేస్తామంటే ఎకరానికి ఒక పది కేజీల యూరియా, ఈ ట్వెల్వ్ సిక్స్టీన్ కానీ, ఈ ట్వెల్వ్ సిక్స్టీన్ సార్ ఇది పూత కోసమని, thirteen zero forty five కానీ, ఇవి ఏం చేస్తామంటే ఈ డ్రమ్లో అంతా కలిపి నానబెట్టుకుంటాం సార్.
okay ఓకే.
ఓ రెండు మూడు గంటల ముందు నానేసుకొని ఈ కర్రతో ఏం చేస్తాం అంత కలుపు కలిపేసుకొని నీరు కలిసిన తర్వాత ఈ వెంచూరీలు వేస్తాం సార్. వెంచూరీలు వేసి దెబ్బకు బిందె అది లోపలికి తీసుకుంటా ఉంటే ఈ సిస్టమ్ ద్వారా తీసుకుంటా ఉంటే అందులోకి ఒక బిందె ఇలా పోసుకుంటాం సార్. ఇట్లాంటి ఒక ప్లాట్కి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం సార్ మేము.
ప్రతి ప్లాట్కు ఒక్కొక్కటి.
అంటే ఐదు ఐదు ఎకరాల బిట్లు ఉన్నాయి మాయి. అది ఒకటి మాత్రమే పది ఎకరాల బిట్టు, ఇది నాలుగున్నర ఎకరాల బిట్టు, అక్కడ ఒక ఆరు ఎకరాల బిట్టు ఉంటుంది.
ఓకే
బిట్టు బిట్టుకు ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక కూలీలను కొంచెం తగ్గించుకోవాలని తోటి ఇక అట్లయితే ఇప్పుడు ఇరవై ఎకరాల మంది వేయాలంటే ఎకరానికి ఒక్కరు వేసినా కానీ ఇరవై మంది కావాలి, మినిమం రెండు ఎకరాలకి వేసినా కానీ పది మంది కావాలి. ఇక ఇది ఉంటే అంత రిస్కే ఉంటుంది సార్. ఇప్పుడు మనం వస్తాం, గంట సేపట్లో నానబెట్టుకుంటాం, ఐదు ఎకరాలకి బిట్టుకి ఎక్కిస్తాం.
ఓకే.
అట్లా ఒక రోజుకి ఒక పది ఎకరాలకి ఎక్కగలుగుతాం సార్ ఈజీగా, మనం మనలో మనం ఎక్కగలుగుతాం. కూలీల రిస్క్ చాలా తక్కువ సార్. సార్ ఇది కింద మొత్తం మ్యాట్ వేసాం సార్, గ్రీన్ మ్యాట్. ఇట్లా మనం పైన వేసేది ఇట్లా మ్యాట్ వేసినాం సార్ దీన్ని.
ఈ మ్యాట్ వల్ల మనకు ఉపయోగపడేది ఏంటంటే సార్, అప్పుడప్పుడు ఈ వర్షాలు వస్తున్నాయి కదా సార్, మనం పరదలలో పోస్తే పోసినప్పటికీ ఏమైందంటే పరదల వాటర్ ఉండేసి తాలు శాతం ఎక్కువ వస్తుంది అనేసి ఇక ఇసుక పోతేవాలంటే మాకు చాలా దూరం సార్, ఫారెస్ట్ వాళ్ళు అట్లా తేనియరు అనేసి నెట్ తీసుకొచ్చి ఇస్తాం సార్. ఈ నెట్ వల్ల ఉపయోగం ఏంటంటే వర్షం పడితే మనకు కిందికి వాటర్ వెళ్ళిపోతాయి ఆ హోల్స్ ద్వారా, మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటి రెండు రోజులు కొంచెం నీరు అట్లా గుంజుకున్నాక మళ్ళీ కాలుతో ఇట్లా దున్నే దున్నేస్తారు. మనం దున్నేస్తే రెండోది ఏంటంటే కాయ కూడా ఏమాత్రం డ్యామేజ్ కాదు, దానికి దుమ్ము ధూళి అట్లేం పట్టకుండా మంచిగా ఉంటుందని ఆలోచనతో ఇట్లా నెట్టేస్తుంది సార్ మొత్తం. అది కూడా తీసుకోండి పరిచేసేసి ఇక టాకాలు అటు ఇటు పోకుండా ఆడో టాకా ఆడో టాకా ఆడో టాకా ఇచ్చేస్తాం ఇట్లా టాకాలు ఇచ్చేసి మళ్ళీ మనం తర్వాత నెక్స్ట్ అవసరం నిమిత్తం మనం నార్మల్ అది అట్లా కప్పుకోవాలంటే ఇది ఇప్పేసి కప్పుకునే ఏర్పాటు చేస్తాం అట్లా. దీనివల్ల మనకు మన మిర్చికి డస్ట్ ఇట్లా అలాంటివి ఏం పట్టాయి సార్, నీట్గా ఉంటుంది. తోట మీద ఎట్లా ఏరినామో ఈ మ్యాట్లు వేసి ఎండ పెడితే అంత నీట్గా ఉంటుంది అన్నట్టు. అట్లా పరదల వేరే వేరే కలర్లు రావచ్చు అట్లా ఉంటాయి కానీ దీంట్లో అయితే మంచిగా ఉంటుంది సార్.
ఒకసారి మల్లయ్య గారు తెలంగాణలో మల్చింగ్ విధానంలో డబ్బీ బేడగను సాగు చేస్తున్నారు. ఒకసారి ఆ ఫీల్డ్ కూడా చూద్దాము. నిజంగా మల్లయ్య గారు ఏంటంటే నేను రెండు మూడు సందర్భాల్లో చూసినప్పుడు నిత్యం పనితోనే ఉంటారండి. అంటే స్ప్రేయింగ్ చేయించడంలో కానీ, వారే స్వతహాగా స్ప్రే చేయించడం కానీ, లేదంటే కూలీలతో నిత్యం అన్వేషణ, అంటే మొక్కను పెంచడం కాదు, దాన్ని అభివృద్ధి చేసి సరైన దిగుబడి పొందేటట్టుగా వారు ఒక ప్రణాళికను రచిస్తారు.
అంటే ఏముండదు సార్, తెల్లారైతే ఇది ఒకటే లోకం.
ఓకే
లేచిన బర్రె పాలు పెట్టుకుని టీ తాగినా తోటకాడికి వచ్చిన తిండి సమయంలో ఇంటికి వస్తారు, లేకపోతే ఇక్కడికి తెప్పించుకొని ఇక్కడ ఏంటంటే మళ్ళీ సాయంత్రం ఆరు అయితేనే ఇంటికి వెళ్ళాలి అంతే.
ఓకే ఓకే. అంటే మిగతా ఏ రకాలు సాగు చేశారు ఇంకా?
సార్ నేను ఒక పదకొండు ఎకరాలు వన్ రాడ్ సాగు చేశాను sir.
Okay
Two zero four three ఒక రెండు ఎకరాలు సాగు చేశాను.
okay okay
డబ్బీ బ్యాడిగి ఒక ఐదు ఎకరాలు సాగు చేశాను.
ఓకే
టమాటా మిర్చి లోకల్ టమాటా local చపాటా మిర్చి ఒక రెండు ఎకరాలు సాగు చేశాను.
okay
మొత్తం ఇరవై ఎకరాలు సార్.
okay
ఇరవై ఎకరాలలో పద్దెనిమిది ఎకరాలు మల్చింగ్ చేశాను సార్.
ఓకే
ఇక ఒక ఎద్దులు అంటే నాకు బాగా ఇష్టం కాబట్టి ఎద్దులు చదువుతున్నాయి కాబట్టి ఒక రెండు ఎకరాలు మాత్రం వట్టిగా పెట్టినాను.
ఓకే. అంటే ఎద్దులను పశువులను మీరు పెంచి పోషిస్తూ.
ఇక మాకు తెల్లారైతే ఇంటి ముందు ఉండాలి, వాటి పెండ ఇస్తే మనకు లక్ష్యం అనేది అది మా పెద్దలు చెప్పిన ఆచారం కాబట్టి అవి ఉన్నాయి కాబట్టి ఒక రెండు ఎకరాలు వట్టిగా పెట్టాను.
ఓకే ఓకే ఓకే. సో మంచి ఆలోచన అండి. అంటే పశువులను కూడా మీరు సాదుతూ వ్యవసాయానికి టెక్నాలజీని వాడుకుంటున్నారు, అంటే నాగరికతను వాడుకుంటున్నారు, టెక్నాలజీని వాడుకుంటున్నారు.
అదే సార్. అవును సార్.
ట్రెడిషనల్ ఫార్మింగ్ ఉంది, అడ్వాన్స్ ఫార్మింగ్ ఉంది. మల్లయ్య గారు.
గారు వారి మిరప తోటకు నీటిని అందించడం కోసం చెరువు నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల మేరకు పైప్ లైన్ వేయించడం జరిగింది. నేటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి రైతు మల్లయ్య గారికి రవి హైబ్రిడ్ సీడ్స్ సంస్థ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.